డాక్టర్ రమేష్ అండి, జిల్లా అల్పసంఖ్యాక సంక్షేమ అధికారి, జిల్లా డిస్ట్రిక్ట్ మైనారిటీ వెల్ఫేర్ ఆఫీసర్. ఈరోజు పత్రికలో వచ్చిన కథనం అన్నారం షరీఫ్ లోపల తలనీలాలు మాయము అనే దాని శీర్షికన గౌరవ ఆనరబుల్ కలెక్టర్ వరంగల్ గారి ఆదేశానుసారము దానికి అన్నారం షరీఫ్ దర్గాను సందర్శించడం జరిగింది. దాంట్లో భాగంగా అసలు ఎప్పటి వరకు టెండర్ జరిగినాయి, అసలు టెండర్స్ ఎందుకు కాల్ఫర్ చేయట్లేదని ఆ సదరు ఇన్స్పెక్టర్, వర్క్ ఇన్స్పెక్టర్ గారిని కూడా విచారించడం జరిగింది. సో మన 2022, 22, 23 వరకే టెండర్ జరిగినాయి, తర్వాత టెండర్ జరగలేదు. దానికి గల కారణాలను కూడా అతనికి షోకాజ్ ఇవ్వడం జరిగింది. ఎందుకు మరి మీరు ఇప్పటివరకు జరపలేదు, వివరంగా రికార్డ్స్ కూడా తెమ్మని జరిగింది. ఇప్పటివరకు ఏ రికార్డ్ సబ్మిట్ చేయలేదు. సో మనకు కూడా ఆడ పోయిన విచారణ జరిగిందంటే అక్కడ మనకు ఈ హెయిర్ ఎంట్రుకలకు సంబంధించి కూడా రూమ్లో భద్రపరిచి తాళం వేస్తున్నారు. కాకపోతే అందులో మనకి 4-5 కేసు వరకు కనిపించినాయి. మరి మిగతా ఈ 1 ఇయర్ నుంచి ఏమైంది, దానికి సంబంధించిన రికార్డ్స్ చూపించమని అడిగాము. రికార్డ్స్ అయితే అక్కడ అందుబాటులో లేవు వాళ్ళ దగ్గర. సో ప్రాథమిక విచారణ చేసి ఇప్పుడు రావడం జరిగింది.
గ్రామస్తులు ఆరోపిస్తున్నారు సార్, ఇది అంటే చాలా గ్యాంబ్లింగ్ జరిగింది.
అదే గ్రామస్తులు కూడా అక్కడ మన మాజీ సర్పంచ్ గారు, మాజీ ఎంపీటీసీ గారు కూడా, అక్కడ ప్రజలు కూడా కొంతమంది ఏంది మరి ఇన్ని రోజుల నుంచి జరుగుతుంది, మళ్ళీ ఎందుకు టెండర్ కాల్ఫర్ చేయలేదు, మరి ఇవి అయినా ఏంది అని అడుగుతున్నారు. సో ఆ దాన్ని కూడా మేము రికార్డ్ అనేది తెమ్మని, దాన్ని ఎన్ని రోజుకి ఎంత వచ్చింది, మరి ఎక్కడ తీశారు, ఎక్కడ ఇచ్చారని మాకు ఏడ రికార్డ్ ఎవిడెన్స్ రాలేదు. ఫస్ట్ ఆ రికార్డ్ తీసుకురామని చెప్పి అది ఇచ్చినాక మనకి ఎంత అయిందో మనం క్లియర్గా చెప్పగలుగుతాం.
మీకు తలనీలాలు ఏమైనా కనిపించిందా సార్? మీకు ఏమైనా చూపించారా?
అది చూపించారు, అది రూమ్లో భద్రపరిచి చూపించారు. అంటే ఒక 4 కేస్ అంత వరకు అంటే చిన్న చిన్న మూటలలో 20, 25 మూటలు ఉన్నాయి చిన్నవి, ఆ కూడా ఫోటో తీసుకోవడం జరిగింది. సో దీనికి పూర్తి నివేదిక వాళ్ళు రిపోర్ట్ మళ్ళీ ఇచ్చిన తర్వాత కలెక్టర్ గారికి నివేదించడం జరుగుతుంది.
రియాజు, స్థానిక ఒక వ్యక్తి ఇద్దరు కలిసి నైట్ నైట్ తీసుకెళ్ళిండని ఆరోపిస్తున్నారు గ్రామస్తులు.
ఆరోపిస్తున్న మనకి ఇలా ఫీల్డ్ ఇవాళ పోయినాం కదా, మరి అది జరిగింది ఎట్లా అనేది మనం పూర్తి విషయాన్ని ఎప్పుడు చేయలేం కదా. వాళ్ళు ప్రజలైతే ఆరోపించారు నైట్ నైట్ తరలిస్తున్నారు అని అంటే మనకు మళ్ళీ కలిశారు అన్నారు. కానీ మనకి మరి ఎవిడెన్స్ అయితే నాకు చూడలేదు. మనం అక్కడ మనం ప్రజెంట్ అయితే మనం పోయి చూసి ఫిజికల్గా ఎట్లా జరిగింది అనేది మరి ముందు ముందు తెలుస్తుంది.
ఓకే.